బ్రేకింగ్ న్యూస్ ఏపీ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్లీ యాక్టివ్ జోన్లోకి వస్తున్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ధీటుగా ఎదుర్కొనేందుకు సిద్ధమవుతున్నారు. అయితే ఎన్నికల రిజర్వ్ తర్వాత బెంగళూరు వెళ్లిన జగన్ తిరిగి వచ్చారు. ఈ తరుణంలోనే ఇవాల్టి నుంచి పార్టీ నేతలతో మళ్లీ సమావేశాలు నిర్వహించబోతున్నట్లు సమాచారం వినిపిస్తుంది.
భవిష్యత్
భవిష్యత్తులో ఎలా ముందుకు వెళ్లాలి అనే దానిపైన మరి చర్చించనున్నారు.
అని
ఇందులో భాగంగానే జైలుకు వెళ్లనున్నట్లు మరి జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్న మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించేందుకు నెల్లూరు జైలుకు వెళ్తున్నారట. అయితే జగన్మోహన్ రెడ్డి రేపు నెల్లూరు జైలుకు వెళ్లేలా మరి షెడ్యూల్ ఫిక్స్ చేస్తున్నట్లుగా సమాచారం వినిపిస్తుంది. ఈ మేరకు పార్టీ నేతలు కూడా మరి ఏర్పాట్లలో బిజీగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే మొన్న ఎన్నికల సమయంలో ఈవీఎంలు ధ్వంసం చేసిన కేసు, టీడీపీ నేతలపై దాడులు చేసిన కేసుల్లో భాగంగా మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయ్యారు. అంతేకాదు, పద్నాలుగు రోజుల రిమాండ్ కూడా మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి విధించినట్లు తెలుస్తుంది. అయితే దీంతో నెల్లూరు జైలుకు ఆయనను తరలించారు. అప్పటి నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎవరో ఒకరు జైలుకు వెళ్లి పరామర్శిస్తున్నారు. తాజాగా పెద్దిరెడ్డి రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి లాంటి కీలక నేతలు పరామర్శించారు. ఇక రేపు జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జైలుకు వెళ్లబోతున్నట్లు తెలుస్తుంది. రేపు ఉదయం పది గంటల తర్వాత ప్రత్యేక విమానంలో తాడేపల్లి నుంచి నెల్లూరుకు బయలుదేరుతున్నారు జగన్. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరామర్శించిన తర్వాత ఆయన కుటుంబ సభ్యులతో కూడా జగన్మోహన్ రెడ్డి సమావేశం కాబోతున్నట్లు. అయితే ఎలాంటి కష్టం వచ్చినా అన్నల జగన్మోహన్ రెడ్డి ఒకరిని కాపాడడం తన బాధ్యత అంటూ కూడా మరోసారి తెలియజేశాడు మాజీ సీఎం జగన్ గారు.
ప్రతి.
ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి.